నమస్తే అండి. Karthika Deepam 2 ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి దీప శౌర్యను రోడ్ సైడ్ బట్టల మార్కెట్కి తీసుకొని వెళ్తుంది. శౌర్య ఒక గౌనును ఎంచుకుంటుంది. దీప డబ్బుల గురించి ఆలోచిస్తూ షాప్ వాడితో ధర తగ్గించమని అడుగుతుంది. షాప్ వాడు ధర తగ్గించడానికి నిరాకరిస్తాడు. కార్తీక్ అక్కడికి వచ్చి దీప పరిస్థితిని చూసి చలించిపోతాడు. దీప శౌర్యను షాపింగ్ మాల్కు తీసుకెళ్తాడు. దీప కార్తీక్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేస్తూ ఉంటారు. కార్తీక్ ఒక చీరను చూపిస్తూ దీపకు ఎలా ఉంది అని అడుగుతాడు. దీపకు ఆ చీర నచ్చదు. కానీ కార్తీక్కి నచ్చిందని చెప్పి దీప కొంటుంది. దీప మనసులో కార్తీక్తో గడిపిన సంతోషకరమైన క్షణాలు గుర్తు చేసుకుంటుంది. అదే సమయంలో నరసింహ షాపింగ్ మాల్లోకి వచ్చేస్తాడు. దూరం నుంచి దీప కార్తీక్ను చూసి షాక్ అవుతాడు. దీప కార్తీక్ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నట్లుగా చూసి నరసింహకు కోపం వస్తుంది. నరసింహ షాపింగ్ మాల్లో దీపను చూసి ఆశ్చర్యపోతాడు. దీప ఇంటికి ఎందుకు రాలేదు, ఆమెతో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని అనుకుంటాడు. దీప కార్తీక్లను వెంటాడుతాడు నరసింహ. శౌర్య కార్తీక్ను కార్తీక్ అని పిలవాలని కోరుకుంటుంది. కార్తీక్ శౌర్యను రౌడీ అని పిలిచి rowdy Karthik both are friends అని చెబుతాడు. దీప కార్తీక్ల మధ్య ప్రేమ చాలా అందంగా చిత్రీకరించబడింది. నరసింహ పాత్ర ఈ సీరియల్కి మరింత ఉత్కంఠతను తెచ్చిపెడుతోంది. ఈ సన్నివేశం ద్వారా దీప పేదరికం మరోసారి హైలైట్ చేయబడింది ఈ ఎపిసోడ్లో. ఈ ముగ్గురి మధ్య సంబంధాలు ఎలా మారుతాయో చూడాలి. మీ అభిప్రాయం ఏంటి? ఈ ఎపిసోడ్ మీకు